అధ్యక్ష రాష్ట్ర ప్రజలకు అధ్యక్ష ఈ ప్రతి నేను చెప్పే ఈ విషయం చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష రాష్ట్ర ప్రజలకు కూడా అధ్యక్ష వినమ్రంగా కూడా అధ్యక్ష ఈ విషయాలు తెలియజేస్తా ఉన్నా రెండు వేల పద్నాలుగులో అధ్యక్ష ఇదే చంద్రబాబు నాయుడు గారి కూటమికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల తేడా యంతాన్ని గమనిస్తే అధ్యక్ష మనకు దాదాపుగా నలభై ఐదు శాతం ఓట్ షేర్ మనకు వస్తే మనకన్నా దాదాపుగా ఒక పర్సెంట్ ఓట్ షేర్తో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేయడం మనం చూసామని మనకు చంద్రబాబు నాయుడు గారి కూటమికి తేడా వాళ్ళందరూ కలిసి మనం ఎందుకు దాడి చేసినారు మనం ఒక్కళ్ళ మీ ఇటువైపు నుండి మనం పోటీ చేసినాం అయినా కూడా వాళ్ళందరికీ నలభై ఆరు శాతం వాళ్ళకు వస్తే నలభై ఐదు శాతం మనకు వస్తుంది దాదాపుగా వాళ్ళకు మనకు తేడా దాదాపుగా ఒక పర్సెంటేజ్ ఒక పర్సెంట్ తేడాతో మనం ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది అప్పట్లో నాతో నాతో చాలా మంది అన్నారు అధ్యక్ష ఎన్నికలకు ముందు మనం కూడా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణమాఫీ చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు కదా మనం కూడా చెప్పేద్దాము చెప్పేస్తే గవర్నమెంట్లోకి వచ్చేస్తాం మళ్ళీ సంగతి మళ్ళీ చూస్తాంలే అని చెప్పి చాలా మంది నాతో అన్నారు చాలా మంది అన్నారు అధ్యక్ష అందరు నా శ్రేయోగులైస్ లేదు ఎవరు ఎవరు అన్యాయిస్తున్నారు కాదు నా శ్రేయోగలాశలే నా శ్రేయోగులాశలే నన్ను ముఖ్యమంత్రిగా కూర్చో సీట్లో కూర్చోబెట్టు కూచ కూర్చోడానికి చూడడానికి సంతోషపడే నా మన పార్టీకి శ్రేయోబులు నేను అన్నా అధ్యక్ష చెయ్యలేనిది చెప్పకూడదు మాట ఇస్తే తప్పకూడదు అని చెప్పి అధ్యక్ష ఆ ఒక్క మాట నేను ఆ ఒక్క మాట నేను అబద్ధం చెప్పని కారణంగా ఆ ఒక్కరోజు నేను అధర్మం చేయని కారణంగా ఒక్క పర్సెంట్తో ఐదు సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది అధ్యక్ష ఇది రియాలిటీ అధ్యక్ష ఒక అబద్ధం చెప్పిందంటే జగన్ ముఖ్యమంత్రి అయి ఉండేవాడు అధికారంలో జగన్ ఉండేవాడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉండేవాడు జగన్ ఒక అబద్ధం చెప్పలా చేయలేని ఇది చేయలేనని చెప్పాడు మాట మీద తాను నిలబడతాడు అన్న ఒకే ఒక్క అంశం మీద జగన్ అబద్ధం చెప్పలా ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో కూర్చున్నాను కానీ అధ్యక్ష నేను ఈ రోజు కూడా చెప్తా ఉన్నా ఈరోజు నాకు రిగ్రెట్ రిగ్రెట్ లేదు అధ్యక్ష ఈ ఈరోజు నేను పోయి ఆ పీరియడ్లో మళ్ళీ ఒకసారి రీవిజిట్ చేసి ఈరోజు నువ్వు ప్రతిపక్షంలో కూర్చున్నావు కాబట్టి మళ్ళీ ఆ రోజు మళ్ళీ రీవిజిట్ చేసి మళ్ళీ అబద్ధం నువ్వు చెప్తావా అని అడిగితే ఈరోజు నేను చెప్తాను అధ్యక్ష నా నోట్లో నుంచి అబద్ధాలు రావనే చెప్తాను అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష ఆయన ఎందుకనంటే నేను ఆ రోజు అధ్యక్ష నేను ఆ రోజు బహుశా నేను చేసిన ఆ పని వల్ల నేను అధికారంలోకి బహుశా రాకపోయి ఉండొచ్చు అధ్యక్ష కానీ అధ్యక్ష అధికారంలోకి నేను రాలేకపోయిన అధ్యక్ష ప్రజల్లో విశ్వసనీయత అన్న అంశం ఏమిటి విశ్వసనీయత అన్న పదానికి అర్థం మాత్రం జగనే విశ్వసనీయతకు అర్థం అని చెప్పి మాత్రం నన్ను నమ్మిన అధ్యక్ష ఇరవై నేను గర్వంగా కూడా చెప్తా ఉన్నా అధ్యక్ష రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు ఈ ఐదు సంవత్సరాలలో చెప్పిన మేనిఫెస్టో ఏదైతే రిలీజ్ చేసినామో అందులో తొంభై తొమ్మిది శాతం హామీలను చిత్తశుద్ధిగా మేనిఫెస్టోను ఒక బైబిల్గా భావించి ఒక ఖురాన్గా భావించి ఒక భగవద్గీతగా భావించి నిబద్ధతతో తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసి ఆ చేసిన హామీలను ఆ మేనిఫెస్టోను ప్రతి ఇంటికి కూడా తీసుకొని వెళ్ళి చూపించి ప్రజల చేతనే మార్కులు ఇచ్చి ప్రజలే శభాషను అనిపించే విధంగా ప్రతి ఎమ్మెల్యేను గడప గడప తిప్పుతా ప్రభుత్వం కూడా మనదే అధ్యక్ష ఇది అధ్యక్ష తేడా మనకు చంద్రబాబు నాయుడు గారికి అధ్యక్ష అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేస్తానని చెప్పి రైతులను మోసం చేయడం బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇప్పిస్తానని చెప్పి రైతులను మోసం చేయడం పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు మాఫీ చేస్తానని చెప్పి అక్క చెల్లెమ్మను మోసం చేయడం మోసం చేయడమే కాకుండా సున్నా వడ్డీని సైతం అక్టోబర్ రెండు వేల పదహారు నుంచి రద్దు చేయడం ప్రతి ఇంటికి ఓ ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ ఇస్తానని చెప్పి ప్రతి ఇంట్లో ప్రతి పిల్లాడికి ఏకంగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు బాకీ పడి అది ఎగరగొట్టి ఇలా రకరకాల పద్ధతుల్లో మోసం చేశాడు కాబట్టే నేను గర్వంగా కూడా చెప్తా ఉన్నా రకరకాల పద్ధతిలో ఆయన అబద్ధాలు చెప్పాడు మోసం చేశాడు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది నూట డెబ్బై ఐదు స్థానాలకు కేవలం ఇరవై మూడు స్థానాలు ఇచ్చాయని ప్రతిపక్షం చెబుతాడు మాట మీద నిలబడ్డాం నిజాయితీగా చేసి నూట యాభై ఒక్క స్థానాలతో మనల్ని గెలిపించిన ప్రజలు ఆ మాట మీద మనం నిలబడ్డాం కాబట్టే డే వన్ నుంచి ఆ చిత్తశుద్ధిని చూపించాం కాబట్టి డే వన్ నుంచి ఆ నిబద్ధత మనం చూపించాం కాబట్టి అధ్యక్ష నూట యాభై ఒక్క స్థానాలు ఇవ్వడమే కాక దాని తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఉప ఎన్నికలు కానీ ఏ ఎన్నికైనా తీసుకున్న అధ్యక్ష ప్రతి ఎన్నికల్లో కూడా అధ్యక్ష ప్రజలు తమ గుండెల్లో పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించారని గర్వంగా అధ్యక్ష కాబట్టి అధ్యక్ష నేను చెప్తా ఉన్నాను విశ్వసనీయత అన్నది ఎప్పుడైనా ఎప్పటికైనా గెలుస్తుంది అధ్యక్ష విశ్వసనీయత అన్నది ఒక వ్యక్తి సంపాదించుకోవాలి అని అంటే ఫలానోడు క్రెడిబుల్లు ఫలానోడు నమ్మకస్తుడు అని సంపాదించుకోవాలని అంటే అధ్యక్ష ఆ పేరు సంపాదించుకోవాలంటే అధ్యక్ష కొంతమందికి సంవత్సరాలు గడుస్తుంది అధ్యక్ష ఆ అవకాశం రాకపోవచ్చు సంపాదించుకునే పరిస్థితి కూడా కొంతమందికి ఉండకపోవచ్చు మంచోళ్ళు అయినప్పటికీ కూడా దేవుడి దయ వల్ల ఆ పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపాదించుకోగలిగింది అని చెప్పి గర్వంగా నేను చెప్తాను ఈరోజు చెప్తా ఉన్న అధ్యక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయగలిగిందే చెబుతుంది చెప్పింది ఏదైనా కూడా ఖచ్చితంగా మాట మీద నిలబడుతుంది అని మాత్రం హండ్రెడ్ పర్సెంట్గా చెప్తాను ప్రతి ఇంట్లో కూడా ఈ చర్చ జరగాలి ఈ జరిగిన ప్రతి విషయం కూడా ఆలోచన జరగాలి మీ ద్వారా ప్రతి ఇంట్లో కూడా ఈ చర్చ జరగాలని కూడా కోరుకుంటూ దేవుడి దయతో ప్రజలందరి చల్లని దేవునితో మళ్ళీ మూడు నెలలకు మళ్ళీ ఇదే చట్టసభలో పూర్తి స్థాయి బడ్జెట్ మళ్ళీ ప్రవేశపెట్టి అఖండమైన మెజారిటీతో మళ్ళీ ప్రజల మనల్ని కూడా ఖచ్చితంగా పొందుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ